గౌరవనీయులు, ఈరోజు మన రాష్ట్రానికి టెక్నాలజీ తీసుకురావాలన్న the biggest Google data సెంటర్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలన్న తండ్రికి తగ్గ తనయుడుగా అంచెలంచెలుగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి Honourable Minister for IT, Electronics, RTGS, Education, Government of Andhra Pradesh Shri Nara Lokesh గారు విచ్చేశారు. వారికి స్వాగతం పలుకుతున్నాం. Amaravati quantum valley foundation ceremony కార్యక్రమం. అసలు మనకి క్వాంటమ్ ఎందుకు అని ప్రపంచంలో చాలామందికి ఒక డౌట్ రావచ్చు. ఇది ఒక సైంటిఫిక్గా మాత్రమే కాదు, ఇది ఒక అమరావతి quantum valley ఫౌండేషన్. దీనికి ప్రధానంగా ఒక సైంటిఫిక్ ఇంటెలిజెన్స్, శాస్త్రీయ ప్రతిభను భారతదేశానికి ఆర్థిక విలువలుగా, ఒక వ్యూహాత్మక సామర్థ్యంగా మారుస్తున్నటువంటి ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. అలాగే నైపుణ్యాభివృద్ధి విషయంలో ఎన్నో కార్యక్రమాల ద్వారా ఇప్పటికే 50,000కి మంది విద్యార్థులు శిక్షణ పొందుతున్నారు. ఐబీ వంటి భాగస్వాముల ప్రభుత్వంతో పాటు At no capital cost, వ్యయం లేకుండా అత్యాధునిక క్వాంటమ్ కంప్యూటర్స్ను ఏర్పాటు చేస్తున్నారు. అలాగే దీని ద్వారా అమరావతి భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలోనూ నాయకత్వ స్థానంలో నిలుస్తుంది. ఇంటర్నేషనల్గా అమరావతి ఒక గ్లోబల్ లీడర్ అవబోతుంది అనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అదేవిధంగా కల కనడం అందరికీ సాధ్యం, కానీ ఆ కల దిశగా ముందుకు వెళ్ళడం, దాన్ని సాకారం చేసుకోవడం ఎలా అన్నది మనకి నేర్పిస్తారు మన ముఖ్యమంత్రి వర్యులు. సరైన దృక్పథం, సరైన ప్లానింగ్, సరైన ఫోకస్, ఒక విజన్ ఉన్నట్టయితే భవిష్యత్తు అందంగా నీకు నువ్వు తీర్చిదిద్దుకోవచ్చు అని ఆయన చెప్పే మాటలు ఈరోజు సాక్షాత్కరిస్తున్నాయి. రాబోయే తరానికి, ఫ్యూచర్ జనరేషన్ని దృష్టిలో పెట్టుకుని ప్రపంచానికి ఒక తలమానికంగా ఈరోజు మన అమరావతి ఇంత చక్కటి అదృష్టాన్ని చేసుకుంది. నాడు IT ద్వారా దేశానికి, రాష్ట్రానికి సుభిక్షతను చూపించిన ఒక విజనరీ ఈరోజు quantum valley ద్వారా భారతదేశాన్ని ప్రపంచ సాంకేతికత కేంద్రంగా నిలబెట్టడానికి ఒక సంకల్పం ఆయనది. క్వాంటమ్ టెక్నాలజీ ఇకపై భవిష్యత్తు మాట కాదు, ఇది ఆర్థిక వ్యవస్థ, జాతీయ భద్రత, సాంకేతిక ఆధిక్యతను నిర్ణయించే శక్తిగా ఆవిర్భవిస్తోంది. ఈ విజన్ అమరావతి ప్రపంచంలోనే తొలి సమగ్ర రాష్ట్ర ఆధ్వర్యంలో క్వాంటమ్ ఎకానమిస్ట్గా రూపుదిద్దుకుంటూ ఇక్కడ రీసెర్చ్, పరిశ్రమలు, ప్రతిభ ఇవన్నిటినీ ఒకే వేదికపై కలిసి ఒక కొత్త దిశకి నాంది పలుకుతోంది మన అమరావతి. Quantum technology is no longer a concept of the future. It is the